అందరికీ నమస్కారం. నా పేరు కిన్నెర మాల్యాద్రి, సెవెంత్ డివిజన్ కార్పొరేటర్ని. The కిన్నెర ఫౌండేషన్ అని ఒక సేవా సంస్థని స్థాపించడం జరిగింది. ఇది ఓన్లీ నాన్ పొలిటికల్, రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు చేయాలనే దృక్పథంతో ఈ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. ఈ ఫౌండేషన్ని రేపు, అనగా ఆదివారం ఉదయం పది పదకొండు గంటలకి మన స్టోన్హౌస్పేట బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఓపెనింగ్, ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రముఖ న్యాయవాది మల్రెడ్డి శ్రీనివాసులు గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం, ఈ సంస్థ ద్వారా అనేక సం మన సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఎంతో కొంత మనం ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, ఈ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. కాబట్టి మన వార్డు ప్రజలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.